లాస్ట్ ఎపిసోడ్లో శ్రీకృష్ణుడు కంసుణ్ణి సంహరించిన గాథను తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత కృష్ణుడి చరిత్ర గురించి తెలుసుకుందాం. కంసుడు మరణించాక మధురకు చక్రవర్తులు బలరామకృష్ణులే. కాని శ్రీకృష్ణుడు తాను గెలిచిన ఏ రాజ్యాన్ని పరిపాలించలేదు. ఆ రాజ్యాలు వారసులకే అప్పజెప్పాడు. యదువంశ మూలపురుషుడు యయాతి. యదువంశీకులకు రాజ్యార్హత లేదని యయాతి శపించాడు. అందువల్ల ఆ శాపాన్ని గౌరవిస్తూ బలరామకృష్ణులు ఏనాడూ రాజ్యాలను పరిపాలించలేదు. తెర వెనుక ఉండే నడిపించారు. మధురను గెలిచాక మధురా రాజ్యాన్ని కంసుడి తండ్రి అయిన ఉగ్రసేనుడికే అప్పజెప్పాడు. ఉగ్రసేనుడికి అండగా ఉంటూ మధురను బలరామకృష్ణులు కాపాడారు. శ్రీకృష్ణుణ్ణి కన్నవారి కంటే ఎక్కువగా చూసుకున్న నందుడు, యశోదలు కొంతకాలం పాటు మధురలోనే ఉన్నారు. ఒకరోజు నందుణ్ణి బలరామకృష్ణులు కలిశారు. ఇకపై మధురను కాపాడాల్సిన బాధ్యత, అలాగే కన్నవారిని చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉన్నాయని నందుడితో కృష్ణుడు అన్నాడు. తమను కన్నది దేవకీ వసుదేవులే అయినా వారికంటే గొప్పగా పెంచిన మీ ఇద్దరే తమకు దైవం ఇచ్చిన తల్లిదండ్రులని కృష్ణుడు నందుణ్ణి ఆరాధించాడు. కాని లోక కళ్యాణం కోసం తాను మధురలో ఉండక తప్పదని, అప్పుడప్పుడు గోకులానికి వచ్చి మీ ఇద్దరినీ చూస్తానని నందుడికి చెప్పి ఆయన్ను ఆయన పరివారాన్ని గోకులానికి పంపాడు. కృష్ణుడు లేని జీవితాన్ని యశోద ఊహించలేకపోయింది. నందుడిని యశోదను శ్రీకృష్ణుడు ఓదార్చి గోకులానికి సాదరంగా పంపించాడు. ఆ తర్వాత తన కన్న తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల సమక్షంలో బలరామకృష్ణులకు ఉపనయనాలు వైభవంగా మధురలో జరిగాయి. ఉపనయనం తర్వాత విద్యాభ్యాసం కోసం బలరామకృష్ణులు సిద్ధమయ్యారు. మంచి గురువు కోసం వసుదేవుడు అన్వేషించాడు. కాశీరాజ్యంలో అప్పటికే గొప్ప గురువుగా ఉన్న సాందీపని మహర్షి పేరు పొందారు. సాందీపని మహర్షి దగ్గర బలరామకృష్ణులు విద్యార్థులుగా చేరారు. వేదాలు, అన్ని విద్యలను సాందీపని మహర్షి బలరామకృష్ణులకు నేర్పారు. ఆ విద్యార్థుల్లోనే సుదాముడు కూడా ఉండేవాడు. సుదాముడినే ఆ తర్వాత కుచేలుడు అని పిలిచేవారు. గురుకులంలో శ్రీకృష్ణుడికి సుదాముడు మంచి స్నేహితుడయ్యాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత గురుదక్షిణ చెల్లించాలి. సాందీపని మహర్షిని ఆ విషయమై బలరామకృష్ణులు సవినయంగా అడిగారు. తనకు ధనంతో పని లేదని, కానీ ఒక గురుదక్షిణ అడుగుతానని సాందీపని మహర్షి చెప్పారు. సాందీపని మహర్షికి ఒకడే కుమారుడు. అతను ఒకసారి ప్రభాస తీర్థంలో సముద్ర స్నానం చేస్తూ అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత ఎంత వెతికినా కనిపించలేదు. తన కుమారుణ్ణి తిరిగి తెచ్చిస్తే అంతకన్నా గొప్ప గురుదక్షిణ మరొకటి లేదని బలరామకృష్ణులను సాందీపని మహర్షి కోరాడు. వెంటనే బలరామకృష్ణులు ప్రభాస తీర్థానికి వెళ్లారు. తమ గురుపుత్రుణ్ణి మింగేసిన సముద్రుణ్ణి హెచ్చరించారు. అయితే సముద్రుడు ప్రత్యక్షమై ఒక పెద్ద అల ఆ బాలుణ్ణి ముంచేసిందని, ఆ తర్వాత పంచజనుడనే రాక్షసుడు ఆ బాలుణ్ణి బంధించాడని సముద్రుడు కృష్ణుడికి సమాచారమిచ్చాడు. పంచజనుడు అంటే ఒక పెద్ద శంఖు ఆకారం. సాందీపని కుమారుడు ఆ శంఖులో చిక్కుకున్నాడని అనుకోవచ్చన్నమాట. ఆ పంచజనుడి నుంచి పుట్టిన శంఖమే పాంచజన్యం. సాందీపని మహర్షి కుమారుణ్ణి సముద్రంలో వెతుకుతూ ఆ పాంచజన రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ రాక్షసుడి నుంచి పుట్టిందే పాంచజన్య శంఖం. ఆ శంఖాన్ని కృష్ణుడు పొందాడు. సముద్రంలో ఆ బాలుడు కృష్ణుడికి కనిపించలేదు. పాంచజన్యాన్ని తీసుకొని యముడు ఉండే యమలోకానికి వెళ్ళి శ్రీకృష్ణుడు శంఖానాదం చేశాడు. కృష్ణుడు విష్ణువు కాబట్టి యముడికి ఆ రూపంలోనే కనిపించాడు. తాను వచ్చిన కారణాన్ని శ్రీకృష్ణుడు యముడికి చెప్పాడు. వెంటనే గురుపుత్రుణ్ణి కృష్ణుడికి అప్పజెప్పాడు. అలా సాందీపని మహర్షి కుమారుణ్ణి మరణం నుంచి రక్షించి గురుదక్షిణగా ఇచ్చాడు కృష్ణుడు. ఒక మంచి గురువు ఆజ్ఞాపిస్తే అది ఎంత కష్టమైన పనైనా విద్యార్థి నిర్వర్తించాలి. అది విద్యార్థి బాధ్యత అని చెప్పడమే ఈ కథలో కృష్ణుడు ఇచ్చిన సందేశం. ఇది ప్రతి విద్యార్థి తెలుసుకోవాలి. విద్యాభ్యాసం ముగించుకొని బలరామకృష్ణులు మధురకు వచ్చారు. కొన్నాళ్ల తర్వాత మంత్రి అక్రూరుడితో శ్రీకృష్ణుడు సమావేశమయ్యాడు. అప్పటికి కృష్ణుడి వయసు పద్నాలుగేళ్లు ఉంటుంది. మహాభారత చరిత్ర కూడా నడుస్తోంది. దేవతల అనుగ్రహంతో కుంతికి మాద్రికి పాండవులు జన్మించారు. ఆ తర్వాత పాండురాజు మరణించాడు. చిన్నపిల్లలుగా ఉన్న పాండవులు కుంతీదేవి హస్తినకు వచ్చారు. అప్పటికి ధృతరాష్ట్రుడికి దుర్యోధన సహా వంద మంది కుమారులు జన్మించారు. ధర్మరాజే యువరాజు పట్టాభిషేకానికి అర్హుడు. కాని తన కుమారుణ్ణే హస్తినకు చక్రవర్తి చేయాలని ధృతరాష్ట్రుడు పుత్రవ్యామోహంలో దిగజారిపోయాడు. ఈ విషయాలన్నీ శ్రీకృష్ణుడు అక్రూరుడికి చెప్పాడు. కుంతీదేవి స్వయాన శ్రీకృష్ణుడికి మేనత్త. వసుదేవుడి ఐదుగురు చెల్లెళ్లలో కుంతి పెద్దమ్మాయి. అందువల్ల అత్తకు, అత్త కుమారులైన పాండవులకు వచ్చిన కష్టాన్ని పరిష్కరించి వారికి దక్కాల్సిన రాజ్యభాగాన్ని ఇప్పించాలన్నది శ్రీకృష్ణుడి లక్ష్యం. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు ఎలాంటివారో కృష్ణుడికి బాగా తెలుసు. అందుకే అక్రూరుణ్ణి శ్రీకృష్ణుడు హస్తినాపురం పంపించాడు. కొన్నాళ్లు అక్కడే ఉండి పరిస్థితులను గమనించి రమ్మన్నాడు. హస్తినాపురానికి శ్రీకృష్ణుడు దూతగా వెళ్లిన అక్రూరుడు భీష్ముడు, ధృతరాష్ట్రుడు సహా అందర్నీ కలిశాడు. విదురుడి ఇంట్లో కుంతీదేవిని కలిసి పరిస్థితులను అడిగాడు. అప్పటికే పాండవులను ఎలాగైనా చంపాలని దుర్యోధనుడు కుట్రలు చేశాడు. ఆ కుట్రలన్నింటినీ అక్రూరుడికి కుంతీదేవి చెప్పింది. పాండవులకు తనకు కౌరవులు ధృతరాష్ట్రుడి వల్ల కలుగుతున్న కష్టాలన్నీ చెప్పింది. అవన్నీ విన్న అక్రూరుడు ధృతరాష్ట్రుడితో సమావేశమయ్యాడు. కౌరవులతో సమానంగా పాండవులను చూడాలని, వివక్ష చూపిస్తే అందుకు తగ్గ ఫలితం కూడా అనుభవించాల్సి వస్తుందని ఎన్నో విధాలుగా అక్రూరుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అన్నీ విన్న ధృతరాష్ట్రుడు ఆ శ్రీకృష్ణుడికి నమస్కారాలు చెప్పమన్నాడు. ఎన్ని మంచి మాటలు విన్నా తన పుత్ర వ్యామోహం తగ్గడం లేదని సూటిగానే అక్రూరుడికి చెప్పాడు.
విధి ఎలా నడిపిస్తే అలానే జరుగుతుందని వేదాంతం వల్లించాడు. ధృతరాష్ట్రుడి మనసులో ఉన్న కల్మషం అర్థమైన అక్రూరుడు సభలో అందరి దగ్గర సెలవు తీసుకుని మధురకు వెళ్ళాడు. హస్తినాపురంలో జరుగుతున్న విష రాజకీయాలను యథాతథంగా కృష్ణుడికి అక్రూరుడు వివరించాడు. కంసుడి భార్యలు అస్తి, ప్రాస్తి. వీరిద్దరూ మగధ చక్రవర్తి అయిన జరాసంధుడి కుమార్తెలు. జరాసంధుడు కంసుడికి మామగారవుతారు. భర్త మరణించి వైధవ్యాన్ని అనుభవిస్తున్న అస్తి, ప్రాస్తి తమ తండ్రి దగ్గరకు వెళ్లి బాధపడ్డారు. కృష్ణుడి వల్లే తమకి గతి పట్టిందని జరాసంధుడికి చెప్పారు. తన అల్లుడి మరణానికి కారణమైన శ్రీకృష్ణుణ్ణి ఎలాగైనా సంహరించాలని జరాసంధుడు గట్టిగా నిర్ణయించాడు. సమయం కోసం ఎదురుచూశాడు. ఒకసారి అకస్మాత్తుగా తన భారీ సైన్యంతో మధురపై జరాసంధుడు దాడి చేశాడు. అప్పట్లో అందరి చక్రవర్తుల కంటే జరాసంధుడి సైన్యమే ఎక్కువ. ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యం జరాసంధుడి రాజ్యంలో ఉండేదని భాగవతం చెప్తోంది. అంత సైన్యంతో జరాసంధుడు మధురను చుట్టుముట్టాడు. జరాసంధుడు రాక్షస అంశతో పుట్టాడు కనుక అతనికి సంధి, శాంతి ఈ రెండు పనికిరావు. ఓడిస్తే యుద్ధంలోనే ఓడిపోవాలి, వేరే దారి లేదు. ఆ సంగతి శ్రీకృష్ణుడికి తెలుసు. అప్పటి భరతఖండంలో జనాభా ఇప్పటికంటే ఎక్కువని భాగవతం ద్వారా తెలుస్తోంది. ఆ భూభారాన్ని తగ్గించేందుకే శ్రీకృష్ణుడు అవతరించాడు. కృష్ణుడు తలుచుకుంటే జరాసంధుణ్ణి ఆ క్షణమే సంహరించగలడు. కాని జరాసంధుణ్ణి సంహరించకుండా అతని సైన్యాన్ని సంహరించాలని కృష్ణుడు అనుకున్నాడు. ఎందుకంటే జరాసంధుడు ఓటమిని తట్టుకోలేడు. మళ్లీ మళ్లీ సైన్యాన్ని పోగు చేసి వస్తుంటాడు. అలా జరాసంధుడి సైన్యం మొత్తాన్ని సంహరిస్తే అతను ఏకాకైపోతాడు. అది కృష్ణుడి ఆలోచన. మధురలో బలరామకృష్ణుల సైన్యానికి జరాసంధుడి భారీ సైన్యానికి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. అంత పెద్ద యుద్ధంలో రెండు వైపులా సైన్యాలు నశించాయి. కృష్ణ పరమాత్మను ఆ జరాసంధుడు గెలవలేకపోయాడు. జరాసంధుడు ఘోరంగా ఓడిపోయాడు. మళ్లీ ఓపిక ఉంటే సైన్యాన్ని సమకూర్చుకుని యుద్ధానికి రా అని బలరామకృష్ణులు జరాసంధుణ్ణి వదిలేశారు. అవమాన భారంతో అతను మగధకు వెళ్ళిపోయాడు. అలా జరాసంధుడు ఎంతోమంది రాజులను తనతో కలుపుకున్నాడు. ఆ సైన్యాలతో పదిహేడు సార్లు మగధపై దాడి చేశాడు. ప్రతిసారి శ్రీకృష్ణుడు జరాసంధుణ్ణి ఓడించాడు. అయినా పద్దెనిమిదవసారి కూడా దాడి చేసేందుకు సిద్ధపడ్డాడు. ఇక్కడ జరాసంధుడు కూడగట్టుకున్నది రాక్షస అంశతో ఉన్న సైన్యాన్నే. నలభై అక్షౌహిణులకు పైనే సైన్యం మధుర యుద్ధాల్లో నశించాయి. లేకపోతే కురుక్షేత్ర సంగ్రామంలో ఈ సైన్యాలన్నీ దుర్యోధనుడు వైపు ఉండేవి. అప్పుడు పాండవుల గెలుపు దాదాపు అసాధ్యమే. అక్రూరుడు హస్తినలో జరిగిన విషయాలను చెప్పినప్పుడే శ్రీకృష్ణుడికి అంతా అర్థమైంది. భవిష్యత్తులో మహాసంగ్రామానికి అక్కడే బీజం పడింది.
కౌరవుల వైపు ఉండే జరాసంధుడి లాంటి బలవంతులను ముందే ఓడించి వారిని శక్తిహీనులుగా కృష్ణుడు మార్చేశాడు. అలా కురుక్షేత్ర యుద్ధం నాటికి కౌరవుల బలాన్ని తగ్గించి పాండవులు గెలిచేలా చేసిన గొప్ప వ్యూహకర్త శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి కాలంలోనూ యవన రాజ్యం ఉంది. వారు వేరెవరో కాదు, యయాతి వారసుల్లో కొందరే యవనులయ్యారనేందుకు భాగవతంలో ఆధారాలున్నాయి. ఆ యవనులకు చక్రవర్తి కాలయవనుడు. అతను ప్రపంచాన్ని జయించేందుకు భీకర యుద్ధాలు చేస్తున్నాడు. ఓసారి నారదుడు కాలయవనుడి దగ్గరకు వెళ్ళాడు. ప్రపంచాన్ని గెలిచినా నువ్వు కృష్ణుణ్ణి గెలవలేవని కాలయవుణ్ణి నారదుడు రెచ్చగొట్టాడు. పదిహేడు సార్లు నలభై అక్షౌహిణుల సైన్యంతో దాడి చేసినా శ్రీకృష్ణుణ్ణి జరాసంధుడు ఏమీ చేయలేకపోయాడని, శ్రీకృష్ణుణ్ణి గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టేనని నారదుడు కాలయవనుడితో అన్నాడు. అక్కడితో అహం దెబ్బతిన్న కాలయవనుడు ఆ కృష్ణుడి అంతు చూడాల్సిందే అంటూ తన సైన్యంతో మధుర వైపు వస్తున్నాడు. అదే సమయానికి జరాసంధుడు కూడా సైన్యాన్ని కూడదీసుకొని మరోవైపు నుంచి మధురపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ విషయం బలరామకృష్ణులకు తెలిసింది. అంత సైన్యం దాడి చేస్తే మధుర ప్రజలు కూడా నష్టపోతారు. ఎప్పటికైనా మధుర సురక్షిత ప్రాంతం కాదని కృష్ణుడు అద్భుత ఆలోచన చేశాడు. సముద్రం లోపల ఒక దీవిని సముద్రుణ్ణి అడిగాడు. దానిపై అద్భుత నగరాన్ని రోజుల్లో నిర్మించాలని విశ్వకర్మను ఆదేశించాడు. ఆ నగరమే ద్వారక. ఎలాంటి సైన్యమైనా సముద్రంలో ఉన్న ఆ నగరంపై దాడి చేయడం అసాధ్యం. అలాంటి దుర్భేద్యమైన అద్భుతమైన సాగర నగరాన్ని తన మాయాజాలంతో విశ్వకర్మ నిర్మించాడు. ఆ అద్భుత నగరమే ద్వారక. అలా ద్వారకకు తన మధుర ప్రజలను కృష్ణమాయతో రాత్రికి రాత్రి తరలించాడు. ఇప్పుడు మధుర అంతా ఖాళీ అయిపోయింది. ఆ మర్నాడు తాను ఒక్కడే యుద్ధానికి మధురా నగరం వచ్చాడు. నిజమైన నాయకుడు ముందు ప్రజల క్షేమం చూస్తాడు. ప్రజల కోసం అవసరమైతే తానే త్యాగం చేస్తాడు. అలా తన ప్రజల కోసం శ్రీకృష్ణుడొక్కడే ఆయుధం లేకుండా మధుర నగరం కోట ద్వారం దగ్గర నిల్చొని కాలయవనుడి కోసం ఎదురుచూస్తున్నాడు. కాలయవనుడు తన సైన్యంతో మధురకు వచ్చాడు. నిశ్శబ్దంగా ఉన్న మధురలో అంత సైన్యం ఎదురుగా ఒక్క శ్రీకృష్ణుడే, అది ఆయుధం లేకుండా ఉండడం చూసి కాలయవనుడు ఆశ్చర్యపోయాడు. కృష్ణుడిపై దాడి చేసేందుకు కాలయవనుడు గుర్రాన్ని పరిగెత్తించాడు. కాని కృష్ణుడు కాలయవనుడికి దొరక్కుండా అతి వేగంగా పరిగెత్తాడు. అలా పరిగెడుతున్న కృష్ణుణ్ణి చూసి కాలయవనుడు నవ్వుకున్నాడు. ఇదేనా నీ వీరత్వం అని కృష్ణుణ్ణి అవహేళన చేశాడు. అయినా సరే కాలయవనికి చిక్కకుండా కృష్ణుడు పరిగెత్తుతున్నాడు. ఇటు కాలయవనుడు కూడా ఆగకుండా వెంటపడుతున్నాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ కృష్ణుడు ఒక కొండ మీద ఉన్న గుహల్లోకి వెళ్ళాడు. కృష్ణుణ్ణి వెంబడిస్తూ కాలయవనుడు కూడా ఆ గుహలోకి వెళ్ళాడు. గుహలో ఒకచోట నిద్రపోతున్న వ్యక్తిని చూసి శ్రీకృష్ణుడే నాటకమాడుతున్నాడని అనుకొని అతని దగ్గరికి కాలయవనుడు వెళ్ళాడు.
పిరికివాడిలా నిద్ర నటిస్తున్నావా అంటూ ఆ పడుకున్న మహర్షిని బలవంతంగా నిద్రలేపాడు. అంతవరకు నిద్రపోతున్న ఆ మహర్షి పేరు ముచుకుందుడు. అకస్మాత్తుగా నిద్రలేచిన ముచుకుంద తన ఎదురుగా ఉన్న కాలయవుణ్ణి కోపంగా చూశాడు. ఆ కోపం నుంచి పుట్టిన భయంకరమైన అగ్ని కాలయవనుని బూడిద చేసింది. అక్కడితో కాలయవన కథ ముగిసిపోయింది. ఇంతకీ ఎవరీ ముచుకుంద? ముచుకుందుడు శ్రీరాముడి కంటే ముందర అయోధ్యను పాలించిన మాంధాత కుమారుడు. ముచుకుంద ఒకసారి ఇంద్రుడికి యుద్ధంలో సాయం చేసి దేవతలను గెలిపించాడు. ముచుకుంద సాహసానికి మెచ్చిన ఇంద్రుడు వరం కోరుకోమన్నాడు. అతను మోక్షాన్ని కోరుకున్నాడు. దేవలోకంలో ఒక సంవత్సరం భూమి మీద మూడు వందల అరవై సంవత్సరాలకు సమానం. దేవలోకంలో ఒక సంవత్సరం మనముంటే భూమి మీద మూడు వందల అరవై సంవత్సరాలు గడిచిపోతాయి. ముచుకుంద చాలా సంవత్సరాలు దేవలోకంలో రాక్షసులతో యుద్ధం చేస్తూ గడిపేశాడు. యుద్ధం ముగిసే సమయానికి ఈ భూమి మీద వేల ఏళ్లు గడిచిపోయాయి. తన వాళ్ళెవరూ లేరు. అందుకే మోక్షాన్ని కోరుకున్నాడు. కాని మోక్షాన్ని ఇచ్చే అర్హత హరిహరులకు తప్ప తనకు లేదని ఇంద్రుడన్నాడు. అప్పుడు తాను మోక్షం పొందే వరకు నిద్రను ప్రసాదించాలని ముచుకుందుడు కోరుకున్నాడు. ఇంద్రుడు ప్రసాదించాడు. ఎవరైనా ముచుకుంద నిద్రను భంగపరిస్తే తన కళ్ల నుంచి వచ్చే అగ్నికి ఆహుతయ్యేలా కూడా ఇంద్రుడు వరమిచ్చాడు. అప్పణ్నుంచి ముచుకుంద ఆ గుహలో యోగ నిద్రలో ఉన్నాడు. కాలయవనుడు మరణించాక శ్రీకృష్ణుడు ముచుకుందని పలకరించాడు. సాక్షాత్ విష్ణు స్వరూపమే శ్రీకృష్ణుడని ముచుకుందుడు గ్రహించి ప్రార్థించాడు. బదరికావనంలో తపస్సు చేసి మోక్షం పొందుతావని ముచుకుందకు కృష్ణుడు వరమిచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.